ఏ సుధాకర్, మండల విద్యాశాఖ అధికారిని, అదేవిధంగా ఈ పాఠశాల తిరుమలాపూర్ హై స్కూల్ హెడ్ మాస్టర్ను. సో గతంలో కూడా రెండు పర్యాయాలు ఇక్కడ మండల స్థాయి ఎస్జిఎఫ్ గేమ్స్ గ్రామస్తుల సహకారంతో బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా పీడీ మరియు ఎస్జిఎఫ్ జిల్లా సెక్రటరీ గారి యొక్క కృషి ఫలితంగా మన తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో రాజపూర్ మండలంలో ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తిరుమలాపూర్ను ఎంచుకోవడం, అండర్ 17 గర్ల్స్ వాలీబాల్ ఈవెంట్స్ ఇక్కడ 18, 19, 20 తేదీలలో నిర్వహించుకోబోతున్నాం. దీనికి చాలా ముఖ్యంగా గ్రామస్తుల యొక్క సహకారం చాలా పెద్దగా మంచి మంచి సహకారం వాళ్ళది ఉంది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాం. సో ఈ సహకరించిన గ్రామస్తులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పిల్లలకు అందరికీ కూడా మంచి అకామిడేషన్ ఇస్తాం. భోజన వసతి, మంచినీటి వసతి, ఆ తర్వాత వాళ్ళకి నైటు పడుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించడానికే మేము సిద్ధంగా ఉన్నాం. మూడు పాఠశాలల్లో జిల్లా పరిషత్ హై స్కూల్, ప్రైమరీ స్కూల్, అదేవిధంగా ఐడియల్ స్కూల్, ఈ మూడు స్కూళ్ళల్లో కూడా 10 జిల్లాల నుంచి, ఉమ్మడి 10 జిల్లాల నుంచి వచ్చే పిల్లలకి అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి 18 నుంచి నిర్వహించుకోబోయే ప్రారంభ కార్యక్రమం నుంచి 20 నాడు ముగింపు కార్యక్రమం వరకు దిగ్విజయంగా జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, గ్రామస్తులకు, మండల ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ఎంఆర్ఓ గారి సహకారం, అదేవిధంగా ఎండిఓ గారి సహకారం, ఎస్ఐ గారి సహకారం కూడా చాలా ఉంది. ఈ కార్యక్రమం దిగ్విజయంలో వాళ్ళ పాత్ర కూడా చాలా ఉంది. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Are Sharadabai, SGF secretary, Mahabub Nagar. 69వ SGF volleyball బాలికల టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ తిరుమలాపూర్, రాజాపూర్ మండల్. మా దగ్గర 18, 19, 20 3 రోజుల పాటు ఇక్కడ స్టేట్ మీట్ జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళేటటువంటి టీము, బాలికల టీము 12 మందిని మెయిన్ టీంని సెలెక్షన్ చేసి మేము నేషనల్కి పంపడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ నవంబర్ 13, 14, 15 జరిగే ఉత్తరప్రదేశ్ నేషనల్స్కి పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మారుమూల గ్రామమైన తిరుమలాపూర్లో చేయడం ఎంతో సంతోషకరం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అన్నిటికీ సహకారం చేసి మాకు మీల్స్కి కానీ, లేదంటే మాకు అన్ని విధాల లైట్స్ కానీ, ఇంకా పిల్లల యొక్క డిసిప్లిన్లో కానీ, అన్ని విధాల స్కూల్లో పార్టిసిపేషన్ చేయడానికి పిల్లలకి రావడానికి అకామిడేషన్కి, ఇంకొకటి పాఠశాల అకామిడేషన్ అంటే మనం మూడు చోట్ల ఇచ్చాం సార్. అది మూడు చోట్ల అంటే ఒకటి ప్రైమరీ స్కూలు, ఒకటి ప్రైవేట్ స్కూలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మధ్యాహ్న భోజనము, రాత్రి భోజనము, పొద్దున టిఫిన్ మూడు కూడా మేము ప్రైవేట్ స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. అది కూడా గ్రామస్తుల సహకారంతో చేయడం జరుగుతుంది. ఇంకోటి, ప్రతి ఒక్కటి అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పిడి తిరుమలాపూరు. మా గ్రామానికి state level under 17 volleyball state level మాకు కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ 3 రోజుల టోర్నమెంట్ కోసానికి నాతోటి ఉపాధ్యాయ పీడీలు, తర్వాత ఉపాధ్యాయ బృందం, మా పాఠశాల సిబ్బంది ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా గ్రామస్తుల సహకారంతో ఈ టోర్నమెంట్ని విజయవంతంగా సక్సెస్ చేసి మంచి టీంను నేషనల్కి పంపించాలంటని, యూపీ ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి నేషనల్ టీంకి మన గ్రామం నుంచి మా తెలంగాణ టీంని ఒక టీంని సక్సెస్ చేసి అక్కడ మంచి టీంను పంపాలంటని మేము కోరుకుంటున్నాం సార్.